చెల్లెలికి కానీ గురువు గారికి కానీ చాలా గొప్ప విద్వాంసులకు కానీ ఇంట ఏదైనా మహోత్సవం జరిగినప్పుడు కానీ వెండిని ఇవ్వకూడదు. వెండి ఇస్తే పితృదేవతలు సంతోషిస్తారు, బంగారం ఇస్తే పరమేశ్వరుడు సంతోషిస్తాడు. ఎప్పుడూ కూడా బంగారమే ఇవ్వాలి. ఓ తునక ఇవ్వండి, లేకపోతే హిరణ్యమునకు ప్రత్యామ్నాయముగా ఓ రూపాయి కాసు పెట్టి ఇవ్వండి, తప్పు లేదు. కానీ వెండి వస్తువు మాత్రం ఇవ్వకూడదు ఎప్పుడు. వెండి పితృదేవతలకు మాత్రమే అభ్యున్నతిని కల్పిస్తుంది, పితృదేవతా స్థానముల వైపు. అందుకే యజ్ఞం చేసిన వారికి ఎట్టి పరిస్థితుల్లో యజ్ఞయాగాది క్రతువులు చేసిన వారికి వెండి సంబంధమైన బహుమానము చెయ్యకూడదు అని వేదం. వేదంలో దాని మీద ప్రత్యేకంగా ఒక మంత్రం, వెండితో కూడినవి బహూకరించవద్దు. బహూకరిస్తే ఒకటి శ్రేష్టమైనది బంగారము, రెండు ఒక్క ద్రవ్యం, మూడు వస్త్రం.